Hi hello welcome to Kandu muchatlu. ఈరోజు వచ్చి మేము ఎటు వెళ్తున్నామో చూడండి, గుర్తుపట్టే ఉంటారు. గంగ స్నానానికి వెళ్తున్నాం. శ్రావణం అయితే వచ్చేసింది కదా, గంగ స్నానం అయితే కంపల్సరీ అండి. మా ఊర్లో మేము ఖచ్చితంగా గంగ స్నానం వెళ్ళింది పూజలు అయితే స్టార్ట్ చేయము. మా ఊర్లో ఆచారం ఇంతేనండి. చాలామంది నడుచుకుంటూ అయితే వెళ్తున్నారు. ఈ తాత చూడండి, ఎంత కష్టమైనా కూడా అంత దూరం నుంచి వచ్చి గంగ స్నానం చేసి వెళ్తున్నాడు. చాలా నడవడం అయితే ఉంది. అంతకుముందు ఈ గంగలో మొత్తం ఫుల్గా నీళ్ళైతే ఉండేటి. ఇప్పుడైతే గంగలో నీళ్ళు ఎక్కువ లేవండి. పారకం పెట్టారు బాగా, చాలా తేటగా ఉన్నాయి నీళ్ళు. మీ ఊర్లో కూడా మీరు ఇలానే చేస్తారా అండి? చేస్తే మాత్రం కామెంట్ చేయండి. ఎందుకంటే చాలా ఊర్లలో గంగ స్నానం అయితే చెయ్యరు, ఏ చాలా అరుదుగా చేస్తారు. కానీ మా ఊర్లో మాత్రం మేము గంగ స్నానం అయితే ఎప్పుడు ఎటు వెళ్ళినా ఏదైనా కూడా గంగ స్నానం చేయండి అయితే రామండి మేము. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.